సర్వావతారములకు ఈ విరాట్ రూపమే నిధానము బీజము అన్నాడు ఇక్కడ. నిధానం బీజమవ్యయం. ఈ మాట సరిగ్గా ఇదే కొంచెం కించిత్ భేదంతో విష్ణు సహస్రంలో కనబడుతుంది మనకి. సర్వావతారములకి ఇది నిధానం అంటే ఏ అవతారమైనా దీని నుంచే వస్తుంది. అందుకే విరాట్ రూపం సర్వావతార నిధానం. పైగా బీజం, సర్వావతారములకు బీజములు వంటిది. అయితే ఈ బీజం కొన్నాళ్ళు ఉంటుందండి, తర్వాత పోతుందండి. ఈ నిధి కొన్నాళ్ళకి తరిగిపోతుంది అని చెప్పడానికి లేదు. అవ్యయం, ఇది ఎప్పుడు తరగదు, తరగని గని ఈ దివ్యమైన విరాట్ రూపం. కనుక సర్వావతార మూలావతారముగా దీన్ని చెప్తున్నారు కనుక దీన్ని ప్రథమావతారం అనడానికి లేదు, అన్ని అవతారాలకు మూల స్వరూపముని చెప్పాలి దీనికి. కానీ విరాట్ రూపం, విష్ణు అనగానే విరాట్ రూపమే ఎక్కువ చెప్పడానికి కారణం ఏంటంటే సర్వావతారములకు నిధానం బీజం అవ్యయం. కనుక ఇప్పటి వరకు చెప్పిన మూడింటిని కూడా అవతారముల కింద లెక్క కట్టరు, అవతారములకు కారణములుగా చెప్తారు ఇక్కడ. సర్వావతారములకు కారణము. ఇప్పుడు విశ్వమంతా భగవంతుని యొక్క రూపమైనప్పుడు విశ్వమైన అవతారం వేరే ఎక్కడున్నదండి ఇక్కడ? అది ముందు తెలుసుకోగలగాలి. ఇలాంటి విశ్వంలో ఒక్కొక్కప్పుడు తాను ధర్మమును ఉద్ధరించడానికి ఒక రూపం స్వీకరించేస్తాడు. అప్పుడు మనకు మాట అనిపిస్తుంది, ఆయన కూడా రూపం స్వీకరించాడంటే మనలాగే కదా అని. మనలాగే రూపం ధరించినా మనలాగే ఉండడు ఆయన, అది తేడా. ఎందుకంటే మనం మాయకు లొంగిపోయి రూపాలు ధరిస్తాం, ఆయన మాయని లొంగదీసుకుని రూపాలు ధరిస్తాడు. అది రెండింటికి తేడా. ఇది కొంచెం పట్టుకోగలిగితే చాలు ఇక్కడ. అందుకే పుట్టినట్టు పెరిగినట్టు కనబడతా, అన్ని నట్టులే ఆయనవి. కానీ పుట్టడం పెరగడం మనవి, పుట్టినట్టు పెరిగినట్టు తరిగినట్టు చేయడం ఆయనది. అందుకే నట్టు నట్టు చేసేటువంటి వాడెవడో వాడిని మనం తెలుసుకోవడానికి ఆ లీలలు స్మరించి తరించిపోవాలి ఇక్కడ. ఇలా భగవానుడి రూపములు ఎన్నెన్నో ఉన్నప్పటికీ కూడా ప్రధానమైనవి ఇక్కడ చెప్పుకుంటున్నామన్నారు. 21 నిజమా, 25 నిజమా? కాదండి, దశావతారాలు ఉన్నాయి కదా అంటే దశావతారాలు ఎక్కడున్నాయి? భారతంలో లేవు, విష్ణు పురాణంలో లేవు, భాగవతంలో లేవు. కనుక దశావతారాలు లేవని చెప్పలేదు, అది తెలుసుకోండి. దశావతారములు జ్యోతిష్శాస్త్రపరంగా చెప్పబడ్డ ఒకానొక అద్భుతం. ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క గ్రహానికి సంబంధం ఉన్నది. అంటే విష్ణువు ధరించిన అవతారాలలో ఒక 10ంటిని తీసుకున్నారు. ఈ 10ంటిని తీసుకోవడానికి ఎందుకు కారణం ఏంటంటే గ్రహాలకి ఈ అవతారాలకి సంబంధం. ఒక్కొక్క అవతార స్మరణ ఒక్కొక్క గ్రహ నియంత్రణ. ఆ గ్రహదోషం పోవడం కోసం ఆ అవతార స్మరణ మనకొస్తుంది. ఉదాహరణకి సూర్యునికి రాముడు, కుజునికి నరసింహుడు, ఇలా కొన్ని కొన్ని ఉంటాయి. అది జ్యోతిష్శాస్త్రపరమైన ఒకానొక ప్రక్రియ. అందుకు దశావతారాలు మనకి ఇతర పురాణాల్లో చెప్పబడుతూ ఉన్నాయి ఇక్కడ. ఆ ప్రక్రియ వేరు. కానీ 10 నిజమా, 21 నిజమా, 25 వాస్తవమా అంటే ఈ మూడు వాస్తవం కాదయ్యా. ఆయన అనంతావతారుడు, హరి అనంత హరి కథా అనంతు, అనంతావతారుడు. ఆయన అవతారాలుగా లెక్కలేదు, కానీ మన బతుక్కో లెక్క ఉంది కనుక ఒక లెక్కలో చెప్పుకుంటున్నాం అంతే అన్నాడు ఇక్కడ.
అలా ప్రధానంగా ఇప్పుడు ప్రథమ అవతారం చెప్తున్నారు ఇక్కడ. సయేవ ప్రథమం దేవ కౌమారం సర్గమాస్థిత చచార దుశ్చరం బ్రహ్మ బ్రహ్మచర్యమఖండితం. మొట్టమొదటిగా ఆదినారాయణుడు ధరించినటువంటి స్వరూపము కౌమార సర్గము అంటారు. కౌమార సర్గము అంటే బ్రహ్మదేవుడి ధ్యానం నుంచి మొట్టమొదటిగా ఆయన మనస్సు నుంచి కలిగినటువంటి వారు. వారు సనక సనందన సనాతన సనత్కుమారులు. ఈ నలుగురు వీళ్ళు సనత్ శబ్దము చేత చెప్పబడుతున్నారు. సనత్ అనగా శాశ్వతము అనర్థము. ఎప్పుడు ఉండేవాళ్ళు వాళ్ళు. వాళ్ళు బ్రహ్మవేత్తలు. బ్రహ్మదేవుడు తొలి దశలో మనస్సుతో ధ్యానించేటప్పుడు అప్పుడే పరమాత్మ యొక్క అనుగ్రహం పొందినవాడు కనుక మనసు నిండా బ్రహ్మమే నుంచి ఉన్నాడు. అలాంటి స్థితి నుంచి కలిగిన వాళ్ళు ఎలా ఉంటారు? ఆ బ్రహ్మభావనతో కలిగిన వాళ్ళే కలిగిన వాళ్ళు, సామాన్యులు కాదు. అందుకే వాళ్ళు ఈ సాంసారిక ప్రవృత్తి వైపు వెళ్ళలేదు. ఆ బ్రహ్మవేత్తలుగా కలిగిన మొదటి కౌమార సర్గము భగవాన్ యొక్క ప్రథమ అవతారముగా చెప్పబడుతున్నది. ఇక రెండవది ద్వితీయంతు భవాయాస రసాతలగతాం మహిం ఉద్ధరిష్యన్నుపాదత్త యజ్ఞేశ సౌకరం వపుహు. రెండవ అవతారం భూమిని ఉద్ధరించినటువంటి యజ్ఞస్వరూపమైనటువంటి వరాహావతారము. ఇక్కడ ఏవైతే విస్తారంగా చెప్పబడతాయో వాటిని క్లుప్తంగా స్మరించుకుందాం. విస్తారంగా చెప్పడానికి అవకాశం లేని వాటిని మరికొంచెం క్లుప్తం కంటే పైమెట్టు చెప్పుకుందాం. ఇక మూడవ అవతారం ఋషి సర్గం. ఇప్పుడు జాగ్రత్త గమనిస్తే కౌమార సర్గం కేవల బ్రహ్మ విద్య, రెండవది వరాహస్వామి యజ్ఞస్వరూపం. ఒక్కొక్క అవతారం ఒక్కొక్క తత్వాన్ని చెప్తూ ఉంటుంది. ఇది తెలుసుకోవాలి. ఒక్కొక్క అవతారం ద్వారా ఒక్కొక్క తత్వం ప్రకటింపబడుతుంది. జగత్తు నిర్వహిస్తున్న భగవానుడు ఎన్ని రకములుగా నిర్వహిస్తున్నాడో చెప్పడానికి అన్ని రకాల అవతారాలు ఉన్నాయి. అందుకు ఒక్కొక్క అవతారం ద్వారా ఒక్కొక్కటి ప్రకటింపబడుతుంటుంది. ఇప్పుడు యజ్ఞేశ అవతారం తెలుసుకున్నాం. ఇవి శ్రద్ధగా వింటే తద్రూపమైన నారాయణుడు మనల్ని అనుగ్రహిస్తున్నాడని వినాలి. యజ్ఞేశ్వరావతారం వింటే అనేక యజ్ఞములు చేసిన ఫలితం లభిస్తుంది. అది గొప్పతనం. అందుకే భాగవతం వినడం వినడం చాలు. ఎందుకంటే ఇవేవి క్రియారూపంగా చేయలేని మనం శ్రద్ధగా శ్రవణ రూపంగా మనస్సుతో అనుసంధానం చేస్తే అవన్నీ చేసిన ఫలమిస్తున్నాడు. అది భాగవతంలో ఉన్నటువంటి గొప్పతనం. తృతీయం ఋషి సర్గం, మూడవది ఋషి సర్గం. ఈ ఋషి సృష్టిలో ప్రధానంగా చెప్పబడుతున్నది దేవర్షిత్వముపేత్య సహా. దేవర్షి నారదుడు నారాయణ యొక్క మూడవ ప్రకటనము కనుక దేవర్షి నారదుడు కూడా భగవంతుని యొక్క మూడవ అవతారంగా చెప్పబడుతున్నది. ఇక నాలుగవ అవతారం తుర్యే ధర్మకళా సర్గే భూత్వాత్మోపశమోపేత మకరో దుశ్చరం తపః. ఈ నాలుగవ అవతారం ధర్ముని పత్ని మూర్తి అని ఆమె ఉన్నది. ధర్ముడు ఒక మహాత్ముడు, ఆయన యొక్క పత్ని మూర్తి. వీరు దేవయోనులు. వారు తపస్సుకు ఫలంగా కలిగినటువంటి గొప్ప అవతారం నరనారాయణ అవతారము. ఇది చాలా ప్రధానమైనటువంటి